హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో వచ్చేసి రెండవ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చింతపండు పులిహోర అయినా కూడా చాలా క్విక్గా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కమ్మ కమ్మని పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పులిహోర కోసం చింతపండుని నానబెట్టుకోవాలండి. దానికోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోండి. మీకు ఇంకా త్వరగా నానాలి అని అనుకుంటే కనుక వేడి నీళ్ళు వేసుకోవచ్చండి. అలాగే రైస్ ఉడికించుకోవడం కోసం ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ రైస్ వేసుకుంటున్నానండి. ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకుని ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవడం వలన రైస్ అనేది ముద్దలా లేకుండా పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ లోపు మనకి చింతపండు నానిపోయి ఉంటుందండి. చింతపండును బాగా పిసికి చిక్కటి గుజ్జును తీసి పెట్టుకోండి. ఇప్పుడు రైస్ చూద్దామండి. కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి ఈ రైస్ని ఒక పెద్ద పళ్ళెంలోకి వేసుకుని పొడి పొడిగా అయ్యే వరకు చల్లారబెట్టుకోండి. పులిహోర అనేది మరింత రుచిగా రావడం కోసం కొన్నిటిని వేయించుకుని పొడి చేసుకోవాలండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ మిరియాలు వేసి లో ఫ్లేమ్లో మాడిపోకుండా నిదానంగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఒక స్పూన్ నువ్వులు వేసి ఒక్కసారి కలుపుకుని చిట్పట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పొడిలా చేసి పెట్టుకోండి. వేడి మీద మిక్సీ పడితే చేదు వచ్చేస్తుందండి. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసుకోండి. ఎప్పుడు పులిహోరకి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె అయితేనే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చీలికలు, అలాగే 3-4 ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, అలాగే పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా పోపుల్లో సాల్ట్ యాడ్ చేసుకోవడం వలన పులిహోర ఎప్పుడు తిన్నా కూడా పోపులు అనేవి మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకుని చల్లారబెట్టుకున్న రైస్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో చింతపండు గుజ్జు వేసి ఉడికించుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, చిన్న బెల్లం ముక్క, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా చింతపండులో వాటర్ అనేవి ఇంకిపోయి ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జును కూడా రైస్లో వేసేసుకోండి. అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా రైస్కి బాగా పట్టేలాగా ఇలా చేత్తోనే కలుపుకోండి. అప్పుడే రైస్ అంతటికీ కూడా ఈవెన్గా కలుస్తుంది. ఒకవేళ సాల్ట్ సరిపోకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈ పులిహోర 1 or 2 hours తర్వాత సర్వ్ చేసుకుంటే రైస్కి పులుపు ఉప్పు పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.